Medak జిల్లా రామాయంపేట మండల కేంద్రంలోని కస్తూర్బా గాంధీ గురుకుల పాఠశాల భవనం పై నుండి కింద పడి ఒక విద్యార్థికి తీవ్ర గాయాలయ్యాయి. పదో తరగతి చదువుతున్న విద్యార్థిని గురువారం సాయంత్రం రెండవ అంతస్తుపై ఉన్న బట్టలు తీసుకురావడానికి వెళ్లి భవనం రెండో అంతస్తు నుండి మొదటి అంతస్తుపై పడడంతో గాయాలయ్యాయని వెంటనే స్పందించిన సిబ్బంది రామాయంపేట ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స చేసిన అనంతరం మెరుగైన చికిత్స కోసం గాంధీ ఆసుపత్రికి తరలించారు. గుట్టుచప్పుడు కాకుండా విద్యార్థిని తరలించడంపై పలు అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఎవరో తోసివేయడం వల్లనే విద్యార్థి కింద పడినట్లు వారి బంధువులు ఆరోపిస్తున్నారు. విషయం తెలుసుకున్న రామాయంపేట ఎస్ఐ బాలరాజు, తహసీల్దార్ రజనీ కుమార్ పాఠశాలకు చేరుకుని పూర్తిస్థాయిలో విచారణ చేపట్టారు.
ఏమైంది మరి అమ్మాయికి?
చేతి ఫ్రాక్చర్ అయింది, కాలు దగ్గర ఇక్కడ తుంటి ఎముక దగ్గర ఇరిగింది.
బ్లడ్ వచ్చిందా?
లేదు మేడం, కొద్ది ఇక్కడ చీరక ఇట్లా కోసుకపోతుంది కదా.
బ్లడ్ ఏం రాదు, మామూలుగా ఇక్కడ తగిలింది.
ఎట్లా బోగ పడ్డదా?
లెఫ్ట్ హ్యాండ్ లెఫ్ట్ సైడ్
అట్లా పడ్డదా? వన్ సైడ్ పడ్డది, బాత్రూంలో నుంచి స్లిప్ అయ్యి మెట్ల మీద నుంచి.
మెట్లు మేడం.
పోదమ్మా, ఎవరు ఒక్కరు రండి. మిగతా క్లాసెస్ ఉన్నాయి ఇప్పుడు ఇక్కడ. మీరు మీరు డ్యూటీ చూసుకోండి. ఎవరు ఇన్ఛార్జ్ ఎవరు ఉన్నారు? ఒక్కరు రండి.
ఆ నైట్ ఇన్సిడెంట్ మీరు ఉన్నారు కదా, మీకు ఆమెకేం తెలుస్తుంది?
నైట్ మేడం.
మళ్ళీ మిమ్మల్ని అడుగుతారు.
ఉందా ఆమె ఇప్పుడు
హాస్పిటల్కి నైటే వెళ్ళింది.
హాస్పిటల్లో ఉంది. అంటే ఇక్కడే ఉంటుందా లేకపోతే ఆ బయట నుంచి వస్తుందా ఆమె?
బయట నుండి వస్తుంది మేడం, ఇక్కడే ఉంటుంది, పోయి వస్తుంది.
డైలీ పోయి వస్తుంది.
మార్నింగ్ ఈవినింగ్ ఇక్కడే పడ్డారు మేడం.
ఇక్కడనే జారి పడ్డదా?
వాళ్ళు వచ్చేసరికి నేను ఇక్కడ నుండి ఇక్కడ నుండి
ఎక్కడ హైట్ వెయిట్ ఎక్కడ చూస్తారు? ఆమె ఇక్కడి నుంచి ఎందుకు వచ్చింది?
ఆమె వాష్రూమ్కి వచ్చింది మేడం.
వాష్రూమ్కి వచ్చింది. ఇది జారే లొకేషన్ కాదు కదా, జారే లొకేషన్ కాదు కదా.
మేడం నా పేరు శశికాంత్ మేడం, ఏఈసీ మేడం.
ఏమైంది అంటే దేని పర్పస్ ఆమె పైనకి ఎందుకు వెళ్ళింది?
బట్టలకి వెళ్ళిందా దేనికి వెళ్ళిందో
పెట్టుకోవా నెంబర్ ఉంది కదా?
పిల్లలు వాష్రూమ్ బట్టలు వాళ్ళే ఉతుకుంటారా?
తెలియదు మేడం. అవును, పైన ఎండేసుకుంటారు మేడం.
వాళ్ళే వాష్ చేసుకుంటారు, పైన ఆరేస్తారు మేడం.
అయితే చిన్న అమ్మాయి రమ్మన్నది, అక్క భయం వేస్తుంది రా పైకి అన్నదా అనేసి వెళ్ళారు. బట్టలు చేసుకోవడానికి తోడు తీసుకెళ్తారు.
అక్కడ నుంచి మెట్ల మీద నుంచి జారి ఇక్కడ వచ్చి పడ్డదా?
ఇక్కడ ఉంది అని నేను వచ్చేసరికి కిందికి తెచ్చిరు మేడం. పిల్లలు పరిగెత్తుకుంటూ వస్తారు, అక్క పడ్డదని.
ఎవరున్నారు ఆ పిల్లలతో పాటు? ఎంతమంది పిల్లలు ఉన్నారు?
ఏఎన్ఎం మేడం ఉంది మేడం, నైట్ వాచ్మెన్ ఉంది.
నైట్ వాచ్మెన్ ఉన్నారా ఇప్పుడు?
కానీ హాస్పిటల్లో ఉన్నారు మేడం నైట్
తనుకనే వెళ్ళింది. మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం madam night.
Night five members ఉన్నారు.
Principal madam, A N M madam, night watchman హాస్పిటల్లో ఉన్నారు.
ఒకరు కుక్కు.
ఇప్పుడు ఏంటంటే అమ్మాయి కండిషన్ ఏంటి?
బాగుంది జస్ట్ కానీ కాలు
చేతి కొంచెం బాగానే ఉంది కానీ చేతి ఫ్రాక్చర్ అయింది, ఇక్కడ తుంటి ఎముక దగ్గర ఇదైంది అని అన్నారు.
ఆమె మాట్లాడుతుందా?
ట్రీట్మెంట్ చేసి మాట్లాడుతున్నారు.
ఆహా, గాంధీకి షిఫ్ట్ చేసిండ్రు అని అంటే అంటే ప్రైవేట్ హాస్పిటల్కి ఎందుకు
ఇక్కడ రామాయంపేట మాకు గవర్నమెంట్ వాళ్ళు అట్లనే తీసుకెళ్ళాలి మేడం, గవర్నమెంట్కే తీసుకెళ్ళాలి సార్ వాళ్ళు డిఏఓ సార్.
గవర్నమెంట్కి తీసుకెళ్ళాలని చెప్పేసి. అంటే హైదరాబాద్ ఉంది ఇప్పుడు పాప.
అవును, ఇక్కడ రామాయంపేట తీసుకెళ్ళినాం మేడం, తీసుకెళ్ళినాం మేడం.
అంటే ఇక్కడ ప్రైమరీ హెల్త్ సెంటర్కి తీసుకెళ్ళిండ్రా? ఎప్పుడు?
సిక్స్ థర్టీ సిక్స్ థర్టీకి అయింది ఇన్సిడెంట్, సెవెన్ వరకు అయింది.
నిన్న ఈవినింగ్ సిక్స్ థర్టీకి అయింది ఇన్సిడెంట్.
సెవెన్ వరకు హాస్పిటల్కి తీసుకెళ్ళాం.
తీసుకెళ్ళింది. తీసుకెళ్తే మరి వాళ్ళు అంబులెన్స్ నుంచి
అంబులెన్స్కే అంబులెన్స్కు కాల్ చేస్తే రాలేదు మేడం, లిఫ్ట్ చేయలేదు. అయితే ఒక లోక ఆటోకి ఫోన్ చేస్తే ఆటోలో తీసుకెళ్ళారు. అక్కడ చూసిన తర్వాత ఇక్కడ కాదు మీరు సిద్దిపేటకి తీసుకెళ్ళిపోండి అంటే పేరెంట్స్కి ఇంటిమేషన్ ఇచ్చినాం. ఆమెకి ఎవరు పాటలు వాళ్ళ నానమ్మ వాళ్ళు వచ్చిన తర్వాత సిద్దిపేట మేడంతో పాటు nurse madam, night watchman, వాళ్ళ పేరెంట్స్, వాళ్ళ నానమ్మ సిద్దిపేట అంబులెన్స్లో వెళ్ళిపోయారు.
Night watchman.
అయితే అక్కడ చూసిన తర్వాత అక్కడ వాళ్ళు ఇక్కడ గాంధీకే తీసుకెళ్ళండి అని అంటే అక్కడికి తీసుకెళ్ళారు.
అంటే బ్లడ్ బ్లడ్ ఏమన్నా వచ్చిందా?
బ్లడ్ ఏం రాలేదు మేడం, చేతే ఇక్కడ ఉంది, ఇక్కడ ఇన్స్ట్రుమెంట్స్ అంతా సర్జరీకి దానికి లేదు, మీరు గాంధీకే తీసుకెళ్ళండి.
ఆ పాపకు ఎట్లా పడిపోయింది అక్క మరి?
ఏమో మేడం, మేము బట్టలు తీసుకొని వచ్చేసరికి ఆడ మెట్ల పైన పడిపోయి ఉంది మేడం.
మెట్ల పైన పడిపోయి ఉందా?
అయితే మేము మేడం
అయితే మేము నర్స్ మేడం చెప్తున్నాం.
నర్స్ మేడం చెప్పింది. అంటే అక్క ఒక్కటే పడిపోయింది కదా, ఇక్కడ ఎవరు లేరా?
లేరు మేడం.
ఎవరు లేరా?
మాకంటే ముందే అక్క వచ్చి అక్కడ పడ్డది. మేము మేడంకి వచ్చి చెప్పేసినాం.
మీరు వెళ్ళేటప్పుడు లేదా ఆమె?
అక్క లేదు, మీరు వెళ్ళేటప్పుడు లేదు అక్క
మేము పైకి వెళ్ళేటప్పుడు ఆమె కిందికి వెళ్తుంది మేడం.
కిందికి వెళ్తుంది, మళ్ళీ అక్కడ పడిపోయింది.
ఒకతే వెళ్తుందా? ఆమె ఫ్రెండ్కి ఎవరైనా వెళ్తారా?
ఎవరు లేరు.
ఒక్కతే వెళ్తుందా?
ఎవరితోనైనా అక్కకు గొడవ అయిందా ఈ మధ్యలో?
లేదు.
మీరంతా ఒకటే రూమ్లో పడుకుంటారా?
మేడం.
ఇక్కడనే తినడం, ఇక్కడే పడుకోవడం కదా. మరి వాష్ వాషింగ్ డే ఎప్పుడు మీకు? Daily washing day, washing clothes washing చేసుకుంటారా లేకపోతే వీక్లీ వన్సా?
డైలీ చేసుకుంటాం మేడం.
డైలీ చేసుకుంటారా? డైలీ ఈవినింగ్ చేసుకుంటారా?
మార్నింగే మేడం, తీసుకొచ్చుకోవడానికి వెళ్ళింది మేడం.
మార్నింగ్ బట్టలు తీసుకొచ్చుకోవడానికి వెళ్ళి చేతిలో బట్టలు ఉండేనా మరి? ఉండేనా? చేతిలో బట్టలు ఉండే, బట్టలు తీసుకొని పడిపోయింది. అదేంటి రక్తం ఏమన్నా వచ్చింది అక్కకు?
చూడలేదు మేడం, అంతా పడగానే మేడం.
మీరు మీరే చెప్పింది అన్నారు కదా, మీరే చెప్పింది అన్నారు కదమ్మా. ఇంకెవరు లేరా మీతో పాటు? మీరు ఐదుగురే ఉన్నారా? జ్వరం ఏమన్నా వచ్చింది అక్కకు?
బాగానే ఉండే మేడం.
అక్క ఎక్కడ బెడ్ బెడ్ మీ అందరిది ఒకటే బెడ్డా? ఒక పక్క
మేడం
బెడ్ ఉండదు,
పక్కకేనా?
ఒకటే రూమ్ మేడం అది.
ఒకటే రూమా?
బెడ్స్.
ఎవరు పక్కకు పడుకుంటుండే?
టెన్ పక్కల.
టెన్త్ అక్కలకు ఎవరికైనా పిలిపించుకుంటా.
మేము ఇటు వస్తున్నాం మేడం, అక్కడ వెళ్తుంది అప్పుడు.
అక్క వెళ్తుంది. సోషల్ మీడియా లోకల్ న్యూస్లో హాస్టల్ బాలిక మెట్లపై నుంచి జారిపడ్డదన్న వార్తకు రెస్పాన్స్గా నేను ఇవాళ ఇప్పుడు కస్తూర్బా గాంధీ విద్యాలయం స్కూల్ కోమట్పల్లికి వచ్చి వచ్చాను. పాప పేరు రేణుక, టెన్త్ క్లాస్ చదువుతుంది. నిన్న ఈవినింగ్ స్టడీ అవర్స్లో భాగంగా బట్టలు తీసుకొచ్చుకోవడానికి బిల్డింగ్ పైనకి ఎక్కి యాక్సిడెంటల్గా కాలు జారి పడిపోయింది అని చెప్పేసి పిల్లలతోని మాట్లాడితే కనుక తెలిసింది, పాపకు పేరెంట్స్ లేరు, నానమ్మ ఒకతే ఉంది. ప్రజెంట్ పాపకు అడిగేంత వరకు కూడా డీటెయిల్ రిపోర్ట్స్ ఏమీ తెలియదు. గాంధీ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి జరిగే అవ్వడం జరిగింది. నిన్న ఈవినింగ్ అప్రాక్సిమేట్లీ సిక్స్ థర్టీకి పాప పడు పడిపోయింది అని చెప్పేసి హాస్టల్ వార్డెన్ రామాయంపేట లోకల్ పిహెచ్సికి షిఫ్ట్ చేయడం జరిగింది. అక్కడ నుంచి గాంధీ హాస్పిటల్కి పంపించడం జరిగింది అన్నారు. డీటెయిల్ ఎంక్వైరీ రిపోర్ట్ తెలుసుకున్న తర్వాత నేను డీటెయిల్స్ ఏదైనా ఉంటే కనుక అనౌన్స్ చేస్తాను.
K G B V Ramayampet S Renuka tenth class అమ్మాయి నిన్న నైట్ మెట్ల పై నుంచి కింద పడింది. కానీ స్కూల్లో మాత్రం ఎలాంటి గొడవలు ఏమీ లేవు సార్, అంతా మంచిగానే ఉంది. ఈ మధ్యలో అమ్మాయి వన్ మంత్ నుంచి ఆబ్సెంట్ ఉంటుంది, కానీ ఇక్కడ మాత్రం ఎలాంటి ఇబ్బంది లేదు సార్. నైటే హాస్పిటల్కి, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకెళ్ళాను. అక్కడ నుంచి ఇప్పుడు గాంధీ హాస్పిటల్లో ఉంది ప్రస్తుతం.
ఎట్లా ఉంది మేడం పరిస్థితి?
పరిస్థితి బాగానే ఉంది సార్, కొంచెం చేతికి ఇదైంది అని అన్నారు. ఇప్పుడు పరిస్థితి బాగానే ఉంది, అక్కడ గాంధీ హాస్పిటల్లో ఉంది.
సరే, మీరైనా ఒక్కసారి బయటకు రండి. మేము మేము.